అందరికీ నమస్కారం. Rachana Rao ఛానల్కి స్వాగతం. ఎంతో పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఈ కథను వినడం నిజంగా మన జన్మ జన్మల అదృష్టంగా భావించవచ్చు. ఈ పరమశివుడి కథను విన్నవారు కోటి జన్మల పుణ్యఫలాన్ని కొంగున కట్టుకున్నట్లే. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినవలసిందిగా మనవి. నైమిశారణ్యములలో జ్ఞాన యజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూతులకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్పితిరి. ఏ వ్రతమును ఆచరించుట వలన శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమమైన వ్రతం ఒకదానిని మాకు ఉపదేశింపుము అని ప్రార్థించారు. అంతటా సూతుడు ఇలా చెప్పాడు. మహాత్ములైన మహర్షులారా, కొంతకాలము క్రితము పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇదే ప్రశ్న వేయగా పరమశివుడు ఆమెకొక రహస్యం చెప్పాడు. ఆ రహస్యమునే నేను మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి అని ఇట్లు ప్రారంభించెను. ఒకరోజు కైలాసములో దివ్య రత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. దివ్యమైన ముఖారవిందంపై మందహాసం, చేతులలో వారము, అభయపు ముద్రలు, పులిచర్మము ధరించిన భగవంతుడైన సదాశివుణ్ణి ఆమె అడిగిన ప్రశ్న ఏమిటో తెలుసా? స్వామి, నేను మీ దగ్గర అనేక శాస్త్రములను, ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థలలోనూ మహత్తరమైన ఫలాలను ప్రసాదించు వ్రతమొకటి ఉపదేశించమని పార్వతీదేవి పరమశివుణ్ణి అడిగింది. స్వామి మందహాసంతో, దేవి, నీవడిగిన ప్రశ్న లోకానికి ఉపకారం చేస్తున్నది, లోకహితము కాబట్టి ఈ శ్రేష్టమైన వ్రతము చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రములలో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నిటిలో గంగానది, ఇంద్రియాలలో మనసు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతాలన్నిటిలోనూ ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతముకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తి పూర్వకముగా దీనిని ఆచరించువారు ఏదేది కోరుకుందురో దానిని తప్పకుండా శీఘ్రముగా పొందుతారు. దరిద్రులు ధనవంతులవుతారు. పెళ్లి కాని కన్యలకు యోగ్యులైన వరులు, ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణమైన ఆరోగ్యం కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు అన్యోన్యంగా జీవితాన్ని సాగిస్తారు. పరమశివుడే పార్వతీదేవికి స్వయంగా ఈ వ్రతాన్ని ఆచరించు విధానంను చెప్పెదను. అందుకు పరమేశ్వరుడు ఇలా అన్నాడు. ప్రియా, ఇది భక్తి పూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుటకు ఆషాఢమాసము పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు నాలుగు నెలలు అంటే చాతుర్మాసములు ప్రాశస్తమైనవి. ఆ రోజులలో వచ్చు పదహారు సోమవారాలలో ఈ వ్రతమును స్త్రీలు ముత్తైదువులు ఆచరించవలెను. సోమవారం నాడు ఉపవాసం ఉండి ప్రాతకాలమునే స్నానాది నిత్య కర్మలు ముగించుకొని పుట్టమన్నుతో శివలింగమును తయారు చేసుకొనవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహాలతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చును. బిల్వ పత్రములు, పుష్పములు, ధూపదీపాలను సిద్ధం చేసుకొనవలెను. నైవేద్యముల కొరకు గోధుమ రవ్వ నూకను వేపి ముద్ద చేసి దానిలో తగినంత నెయ్యి, బెల్లము వేసి ఉండలుగా చుట్టుకొనవలెను. ఈ వ్రతానికి ముఖ్యమైన ప్రసాదము ఇదే. ప్రసాదమును శివునికి నైవేద్యం పెట్టి దానిని మూడు భాగాలుగా చేయవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి మూడవది పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధముగా పదహారు సోమవారాలు శ్రద్ధా భక్తులతో ఆచరించవలెను. పదిహేడవ సోమవారము ఉద్యాపన చేయవలెను. పదహారు సోమవారం నందును పూజించిన మట్టి లింగమును పదిహేడవ సోమవారం నాడు జలమునందు వదిలివేయవలెను. ఆ రోజు బ్రాహ్మణులకు అన్నదానము యథాశక్తి చేయవలెను. ఈ వ్రతకథ విధానమును పరమేశ్వరుడు పార్వతికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానము చెప్పి అనుగ్రహించిత్రి. దీనిని ఆచరించిన వారు ఎటువంటి ఫలితాలను పొందగలిగారో వివరంగా తెలపమని ప్రార్థించెను. అంతట శివుడు వ్రత పూజా ఫలమును చెప్పనారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకమున్నది. నీవు నన్ను భర్తగా పొందాలి అన్న ఉద్దేశంతో ఘోరారణ్యంలో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు, సప్త ఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేసుకున్న హైమవతిని అనుగ్రహించరాదా, ఆలస్యమెందుకు అని ప్రార్థించారు. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించి తిని. నిన్ను సంబోధిస్తూ శివునుకున్న అవలక్షణాలన్నిటినీ వర్ణిస్తూ, శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఎలా వివాహం ఆడాలనుకుంటున్నావు? ఈ తపస్సంతా వ్యర్థం అని పరిహసించి తిని. అంతట నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడి, శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందుకు ప్రత్యక్షమయ్యాను. నీవు పదహారు సోమవారాల వ్రతం ఆచరించుటే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషులు, గంధర్వులు సమ్ముఖంలో జరిగినది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతి అయినాను అన్నాడు పరమేశ్వరుడు. అంతట పార్వతీదేవి కూడా ఎంతో సంతోషించి, స్వామి, వ్రత మహిమ తెలిసినది. నావలే ఎవరు ఈ వ్రతమును ఆచరించి పుణ్య ఫలములను పొందెదరో చెప్పవలే అని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటనలు కూడా చెప్పనారంభించెను. చాలా కాలం క్రితం భరతఖండములో చిత్రవర్మ అనే రాజు ఉండేవాడు. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతిని ప్రార్థించగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువుకు పద్నాలుగవ సంవత్సరము వైవిధ్యం ఖచ్చితంగా ప్రాప్తించును అని జ్యోతిష్కులు తెలిపారు. అంతటా రాజు దుఃఖితుడయ్యాడు. శోకంతో పీడింపబడుతున్న రాజుకు జ్యోతిష్కులు దీనికి పరిహారం తెలిపిరి.
రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణ చంద్రుని వలె పెరుగుచుండెను. యుక్త వయసు వచ్చిన తరువాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునికిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికపు అల్లుడితో రాజుకు కాలం సంతోషంగా గడుచుచుండెను. ఇట్లుండగా ఒకరోజు చంద్రాంగదుడు జలక్రీడల కోసం యమునా నదికి వెళ్ళెను. దురదృష్టవశాత్తు నది అందలి సుడిగుండంలో చిక్కుకుపోయెను. రాజు పరివారంనకు ఎడలేని దుఃఖము కలిగెను. సీమంతిని కూడా సహగమనముకు సిద్ధమయ్యెను. అంతటా యజ్ఞవల్క మహాముని భార్య అయిన మైత్రేయి అచటకు వచ్చి, పుత్రి, చింతించవలదు. నేను నీకొక వ్రతమును ఉపదేశించెదను. దానివల్ల వైవిధ్యం నుండి నీకు నివృత్తి కలగగలదు అని చెప్పి పదహారు సోమవారంలో వ్రతము ఉపదేశించెను. మైత్రి ఉపదేశించిన ప్రకారము చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో వ్రతమును ఆచరించెను. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలివచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతి పత్నులు వ్రతమహిమచే మరలా ఒకటయ్యారు. సదాశివుడు మరి ఒక సంఘటన కూడా చెప్పదల్చెను. మహాతపస్వి అయిన మృకుండునకు సంతాన ప్రాప్తి లేదు. అందువలన అతను సదాశివుని అనుగ్రహం కోసం తపస్సు చేసెను. ఆ శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు పదహారు సంవత్సరముల ఆయుష్షు గల సజ్జనుడైన కుమారుడు కావలెనా, నూరు సంవత్సరముల ఆయుష్షు గల అధముడైన పుత్రుడు కావలెనా అని ప్రశ్నించెను. ఋషి, నాకు పదహారు సంవత్సరముల ఆయుష్షు గల సత్పుత్రుడు మాత్రమే చాలు అని అనెను. శివుడు అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మించెను. ఆయువు ముగియుచుండగా అతను భక్తితో పదహారు సోమవారాల వ్రతం ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించెనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవతిపై విజయమును సాధించి జాంబవతిని పరిణయమాడెను. సంతానము లేనందున ఆమె పదహారు సోమవారం వ్రతం ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టిరి. శ్రీకృష్ణుడు ఈ వ్రతమును వృద్ధుడు యోగ్యుడు అయిన బ్రాహ్మణులకు ఉపదేశించెను. దాని ఫలమున దరిద్రులకు సామ్రాజ్యము చిక్కెను. శివపార్వతులు భూలోకమున సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయమున ప్రవేశించి పాచికలాటలు ఆరంభించారు. అందు శివునకు అపజయము కలిగెను. వైశ్యుడే గెలిచెనని పూజారి అసత్యము పలికెను. పార్వతికి కోపం కలిగెను. అసత్యము పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠిరోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివశంకర అని అరుస్తూ అతను క్రింద పడిపోయాడు. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై పదహారు సోమవారముల వ్రతమును ఆచరింపుము, దీనివల్ల నీ రోగం నయమగును అని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపం తొలగిపోయింది. పదహారు సోమవారముల వ్రతం ఫలితంగా అతనికి కుష్టు నివారణ అయ్యెను. అనంతరము శివుడు కృప వలన శివ సాన్నిధ్యము పొందెను. ఈ విధంగా పరమశివుడే స్వయంగా పార్వతీదేవికి ఉపదేశించిన లీలలు.
ఈ కథలన్నీ మార్కండేయ పురాణంలో స్పష్టంగా రాయబడినవి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పదహారు సోమవారం వ్రత కథనైనా విని తరించగలరని ప్రార్థన. శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.